గుండె మీద బండపోటు, బండ మీద గుండె పోటు, గుండె గుటుక్కు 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 గుటుక్కుమంటుంది. బండ పటేల్ పటేల్ పటేల్
బతుకు బతుకు అంటుందా?
లేవండి.
వస్తానా వస్తానా?
ఏమండి నాలో పానేశా?
బామా లక్ష్మమ్మ, బామా దేవి,
అయ్యో లేత లేతరే మీ చెల్ల ముఖం చూస్తావు కదా రోజు పొద్దుగాల.
శ్రీని చెల్లెని కొంచెం శర్రబెట్ట ఈ సంభ్రమైన గడియ లోపల
ఎక్కడున్నావురా కోయ సంపద అన్నా?
వాడేడ తాగుతాడు
నీ మందంటే మందేరా తాత.
వాని మందుకి ఇది ఒక్కడే పని చేస్తుంది, ఏది పని చేయదు.
ఏం మందు పెట్టినావు తాతయ్యా? మందు కొడుకు దెబ్బకే గిర్రం తిరిగిండు పో. అయ్యో మీ చెల్ల చూస్తుంది లేవయ్యో.
నీ చెల్లెని కొంచెం పోయి శర్రబెట్ట. అది అది ఎవనికే చెల్లె?
తిరగడా గిట్లా?
నువ్వేనే నా అవ్వవు, నా దేవతవు.
నలవక పోడా అవ్వాలకు అవ్వ అంటే నీ అయ్య పిల్లవారా?
బాడకవేం మాట్లాడుతున్నావురా?
వాళ్ళ అవ్వ చచ్చిపోయిన కంచెలు నన్ను అవ్వ అవ్వ అంటాను.
నా అవ్వ చచ్చిపోయిన కాంచెలు దీన్ని అవ్వా అవ్వా అని పిలుచుకుంటాన్నా.
నీకెందుకురా, నీకు అవసరమా రా?
నీ అరే పెళ్ళమ్మ
ఏదైనా లోకానికే పట్టి ఉంటదే.
ఏ నువ్వు వండవు, మమ్మల్ని వండనియవా బాడుకావు.
మీకెందుకురా, ఇంటి పక్క పోయింటోళ్ళు సప్పుడేగా తినాలి, సప్పుడేగా తలుపులు పెట్టుకొని పండుకోవాలి.
ఈ పెళ్ళాన్ని అవ్వ అని పిలిచినాక ఇంటి పక్క పొంటి నిద్ర పడతా అదిరా నిద్రపోకపోడా?
ఎవ ఎవనింటి ఎవని పక్క పొంటి బాడుకావులు సప్పుడేగా తిన్నోళ్ళు.
నిద్ర పట్టపోతే మా ఇంటి ముందర వచ్చి కూసుందు రారా. ఏ నిద్ర పట్టపోతే మా ఇంటి ముందర వచ్చి కూసుందు రారా, కూసుందు రారా మా దర్వాజలా.
బామా లక్ష్మమ్మ, నేను లేత లేతనే ఈ కాడికెళ్ళి నిన్నే చూస్తానే.
నీ అక్కని దర్వాజల కంప పెడతామరా.
అయ్యో చెల్లెని చూసి నా చెల్లె నా వాళ్ళదేవి, ఓ చెల్లె
అయ్యో పొల్ల పొల్లకి ఎల్లకెళ్ళి వస్తుందో మరి.
నువ్వేడువక, నిన్నే నువ్వే నువ్వేడిసి
పతివతరాలు పతివతరాలు పాశం పడుతున్నాడు, తెల్లారాక సల్లారలేదట.
వాళ్ళ పాలెక్కువ పోసినాక ఎట్లా తెల్లారుతుందిరా?
నీతివంతురాలు నీళ్ళకి పోతున్నాడు, నూతులు నిన్నన్ని లోపలికి పోతానయట.
ఎండాకాలం దినం లోతులకు పోతే మీది కత్త అయిరా.
నువ్వు బాగా నీతివంతురాలు పిల్ల.
ఆ నా నీతి సంగతి నీకు తెలియదా మనవడా? నీకు బాగా తెలుసు తాత.
మారే
బామా నువ్వు ఎంత మంచిదానివి, ఎందుకే ఇంత చిన్నపోయి ఉన్నావు?
అయ్యో నాదా ప్రాణేశ్వర, చిన్నపోయి ఉన్నావంటే ఏం చేయాలయ్యా? రోజు మీ చెల్లెనే చూసి సంబరపడబడుతుంది. నాకు కొడుకుల సుఖం ఉన్నదా, నాకు బిడ్డల సుఖం ఉన్నదా? నేను ఈ ఊళ్ళో పడ్డ కాంచెల్లి ఎవరన్నా ఏలు పెట్టి ఏలు పెట్టి చూపిన వాళ్ళు ఉన్నారు రా.
లేరు లేరు, ఏలుపెట్టి ఏలుపెట్టి చూపిన వాళ్ళు లేరు, ఎంట వాడి తెలిసిన వాళ్ళు లేరు, ఎల్లమ్మ గుడి వెనక నిన్ను గుంజిన వాళ్ళు లేరు.
నా ఇక్కడ ఎల్లమ్మ గుడి ఎక్కడున్నది? నన్ను ఎవరు గుంజ ఆ కూడా ఆ ఆ తాళ్ళలో అక్కడ పెద్ద మైకులు పెట్టిర్రు, బాగా కథ చెప్పించారు అక్కడ.
ఏ అక్కడ లేదే తలల
బరబరే ఎల్లమ్మ
తెల్లర్రాక మనం వీడే చెప్తే వాళ్ళు అక్కడ చెప్పారు.
బరబ్బరేరు అయితమా కానీ నాదా ప్రాణేశ్వర, నేను వెళ్ళాలి సంసారం వెళ్ళాలి, ఇంత సంసారం చేస్తాన్నా. నాకు ఆయన సిరున్నా, నాకు ఆయన రైకున్నదా, నాకు ఆయన సొమ్ములు ఉన్నాయా?
ఆయన రైకున్నా, ఆయన సొమ్ములున్నాయా, ఆయన మిండెడున్నాడా అంట.
నాకెందుకురా మిండెడు బాడుకోవు? నాకు మిండెడు ఉంటే మా ఆయన చెప్పపోదు, నాటు వాడకు నీకు సడ్డ కూడా అవుతాడు కనబడ్డప్పుడు నా ఇంటి ఒప్పివని.
అబ్బా గట్ల చెప్పుకోవాలి.
సరే
చెప్పబోదు నారా
ఏ సూపర్ ఇక
సరే మా సక్కదనమే.
నాదా ప్రాణేశ్వర, మీ చెల్లె చేయబట్టి ఓ నాదో, మనకు పిల్లలు అయితలేరే ఓ నాదా.
మనకు పిల్లలు ఐదవారే
మీ చెల్లె మీ అయ్యవరాజులు చచ్చిపోయిన కంచెల్ని మీ చెల్లె నీ చేతిలో పెట్టిర్రు. చెల్లె చెల్లె అని చెల్లె దగ్గరనే ఉంటున్నావు, చెల్లె అని చెల్లెను పక్కన పెట్టుకొని పెంచుకుంటున్నావు. ఇక నేను ఉండి ఎందుకయ్యా ఓ నాదో,
నేనుంది ఎందుకయ్యా
నేను కొట్టుకుందునా మొత్తుకుందునా,
కంపలే చెప్పుకో.
నేను బాయిల వాడి సత్తునా. ఈ బాడుకావు మా మేనత్త కొడుకు ఇన్నొత్తిర్రళ్ళ ముత్తిగాన్ని ఏ బాయన్న చూసుకుంటూ ఓ దేవుడా,
చూసుకుందు దేవుడా,
ఏ సిరవన్న చూసుకుందే అవ్వరాదా.
ఏ తెరవన్న చూసుకుందే వరారా.
ఉంటే మీ చెల్లన్న ఉండాలి, ఉంటే
ఊకోవే ఓవ్వా, నువ్వు ఊకో.
ఈ అక్క తిరిగి మీదనే ఉన్నది నా దుఃఖం.
నీ అలకదాక్కువ నిన్ను ఒట్టుతా.
చెల్లె చెల్లె అంటున్నావు. ఈ వయసు అంత వేనకి రేపో మాపో పింఛనిస్తారు. ఆ నాకో కొడుకులద్దా, నాకో బిడ్డలద్దా,
మరి కాలంగా వాళ్ళద్దన్నారు నిన్ను.
ఏడగానాలు రా. ఎప్పటికి చెల్లెని దగ్గర పెట్టుకొని చెల్లె నా వాళ్ళదేవి అని మా అత్తమ్మ మా మామ చచ్చిపోయిన కాంచెల్లి
అగలాడగలాడి మొగలెందరంటే పారిపోయినంత పదముగ్గురు అన్నదట నీ అసంటి.
అయితే తీయరాదు. ఇంకో నాకు అత్తవా నువ్వు మరి?
ఎవరు నువ్వేడ దంగుతావు? ఓ నీది పాడుగా నేను, నువ్వు నా చుట్టూరికి అంగవు, నువ్వు మంచి మంచి నాశనం చేస్తావు, మమ్మల్ని ఎక్కడ బతకడితే నువ్వు.
పద్నాలుగో నంబర్ కత్తవా తాత?
సి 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 వల్ల
మరి ఎందుకురా సాలే సపడక పట్టు
సాలే అంటారు బే
నాదా పనేశ్వర, మంది మాటలు పట్టుకోకు నాదా.
లావుడి సాలే అంటుంది.
మారువాన పోతావు నువ్వు, మళ్ళొచ్చే వరకు ఇల్లు కాలిపోతావు, అట్లు తడతాయి అయ్యా.
తడిసిన ఈ రోజు తడుతాను
ఓ నాద ప్రాణేశ్వర, మీ చెల్లుండన్నా నేనుండన్నా, మీ చెల్లెకు రేపు పెళ్లి ఎత్తే ఇంతే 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 ఇంతే
చూడు.
ఓ నీ కాలు కట్టెల ఊరికి ఇట్లా కాదని చూస్తావే.
పెరిగి పెద్దది అయింది, పద్దెనిమిది ఏళ్ళ అవుతుంది నాదా. రేపు రాజ్యం ఇయ్యవాలే ఓ నాదో,
మన రాజమన్న
ఈ రాజ్యమన్న ఇయ్యవాలే ఓ నాదా, ఈ దేశమన్న ఇయ్యవాలే ఓ నాదో. రాజ్యం ఇయ్యాలి, దేశం ఇయ్యాలి, ఎండి బంగారం ఇయ్యాలి. సగం రాజ్యం దొబ్బిపోతుంది, సగము బంగారం ఎత్తుకపోతుంది. అయ్యో అందుకని ప్రాణాలా ఓ నాదా,
అందుకని ప్రాణాల
అందుకని ప్రాణనాలా ఓ నాదా.
అందుకని ప్రాణాల
ఓ నాద ప్రాణేశ్వర, నువ్వు నా మాట ఇంటే మనం బతుకుతాము నాదా. మనది గవ్వ కొత్త పోకుంటే ఎత్త నేను. ఆగ మీ చెల్లెకు పెళ్లి అయ్యానంటే మార్గం ఒక్కటే.
ఏమిటి బామా?
ఎక్కడెక్కడ భిక్షగాళ్ళు అడక్క తింటాన్రో, కుండలు పట్టుకొని అడక్క తినటోళ్ళు, చిప్పలు పట్టుకొని అడక్క తినటోళ్ళు, దోలలు పట్టుకొని అడక్క తినటోళ్ళు నాదా. ఎక్కడెక్కడ భిక్ష వాళ్ళందరిని పిలిపించి మన రాజ్యం లోపల నీ చెల్లకు పెళ్లి చేస్తానని స్వయంవరం పెట్టు. ఎవరి మెడ లోపల నా చెల్లె పూలమాల ఎత్తే వాళ్ళకే నా చెల్లెనిచ్చి పెళ్లి చేస్తున్నాను. ఎక్కడెక్కడి భిక్షగాళ్ళు అందరు అత్తరు నాదా. ఏ భిక్షగా అనుకో అక్షగా అనుకో ఎవరినో కాలరెక్కలు అంకరున్నోన్ని చూసి మీ చెల్లెనిచ్చి పెళ్లి చేసినాం అనుకో వానికి అదే మా భాగ్యం అనుకుంటాడు. మీ చెల్లెకు దమ్మిడి కొత్తలేదు, ఆగో పశువు కొమ్ముకు దారం కడదాము, నేను పాతనుడికి తాడుకు దారం కడతా, నేను తాంబాలం బట్టి శవశబట్టి డింగరం డింగరం అని కొడతా, బ్యాండు లేదు ఏ ఏది లేదు, బదట్లో బర్రె పెంట జీలకర్ర బెల్లం అని వత్తుదాము. మనము లక్షపతులము, మీ చెల్లె భిక్షగాని బెల్లం కావాలి. మన రాజ్యం అవుతుంది, మన దేశం అవుతుంది, ఎండు మనదవుతుంది, బంగారం మనదవుతుంది. తెల్ల కూసింది మళ్ళీ పూల పత్తి చేల కూర్చుంటే పెడితే ఒక్క బుగ్గ కనబడది, నెత్తే కనబడుతుంది. పింఛను బంద్ కావాలి బిడ్డ, పింఛని పింఛను బంద్ చేపిస్తా, నాదే రాజ్యం ఇక.
ఎవరకు మొత్తం ఈ మాహిష్మతి రాజ్యానికి నువ్వేనా?
ఏ శివగామి దేవి మహిష్మత్ సామ్రాజ్యానికే యువరాణి.
ఇప్పుడు నీ మొగడు బిచ్చల దేవుడు ఈయనేనా?
ఆ బిచ్చల దేవుడు కట్టప్ప,
కట్టప్ప
అరే కట్టప్ప,
ఆర్డర్ అయి దొరసాని ఎత్త పిచ్చల దేవుని, ఆ బిచ్చల దేవుని.
ఏ
బామా,
నేను చెప్పినట్టు చేస్తావా బతుకుతాం, రాములా బతుకుతాం.
నీ మాటకు నేను తిరుగు చెప్పేటోడిని కాదమ్మా.
నాయన దేవుడే, మా ఆయన నా చక్కెర బుక్కల దొంగ, నా రవ్వ కుచ్చుల పేరని అనమానయ్యా.
నా ఎండి నా బంగారానివే నువ్వు.
ఆ కానీ దొరా
సరేనే ఓ బామ, నువ్వు అన్న మాటకు ఎదురు చెప్పేవాణ్ణి నేను కాదు బామా, నువ్వు చెప్పిన విధముగా ఎత్తనా అని రాజాన రాజు ఏనాడు లక్షపతి మహారాజు ఆనాడు భార్య చెప్పంగన లక్ష్మమ్మ ఎప్పుడు తోటే అగో భార్య మాటలింటున్నాడయ్యా ఓ పెద్దలారా. రాజాన రాజు భార్య మాటలిన్నాడు, ఊరూర ఉత్తరాలు రాత్త, పల్లె పల్లెకు పత్రాలు రాత్తనా అని ఆగో రాజ రాజాల మీద ఉత్తరాలు ఏమంట రాస్తున్నాడు ఓ తల్లులారా. ఇక్కడికి దగ్గర ఏనాడు లాలనాపురి పట్టం లోపల లక్షపతి మహారాజును నా చెల్లె ఉన్నది, నా మాల దేవికి స్వయంవరం పెడుతున్నానా అని రాగి పత్రాల మీద రచ్చలు కొట్టి కోటి వేల బిచ్చగాళ్లకు వచ్చగాళ్లకు ఊరూర ఉత్తరాలు రా పంపుతా ఉన్నాడు. అయ్యో ఉత్తరాలు రా పంపుతా ఉన్నాడు. రాజ్యాల పొన్న కాదు ఉత్తరాలు పోతున్నాయా, దేశాల పొన్న కాదు ఉత్తరాలు పోతున్నాయా, కోటి వేల భిక్షగాళ్ళు ఉత్తరాలు చదువుకొని సంబరపడుతున్నారా, సంతోషపడుతున్నారా, సంబరపడుతున్నారో రావద్దు రావరా, ఏ సంబరపడుతున్నారో రావద్దు రావరా, అయ్యో రామ రామ సీతారామ రావద్దు రావరా,
ఇద్దరికి ఇంకేది
అయ్యో రాజోతి మండలానే రావద్దు రావరా. కోటి వేల భిక్షగాళ్ళందరూ ఎప్పుడు ఉత్తరాలు చదువుకొని ఇక్కడ దగ్గర లాలనాపురి పట్నం పోదామని భిక్షగాళ్ళందరూ కలిసి కోటి వేల భిక్షగాళ్ళందరూ కలిసి ఎప్పుడు వస్తున్నారో, కోటి వేల ప్రజలందరూ వస్తున్నారు స్వయంవరము లోపల. కాళ్ళు లేనోళ్ళు చేతులు లేనోళ్ళు కోటి వేల భిక్షగాళ్ళందరూ ఎప్పుడు వస్తున్నారో. ఆగో లక్షపతి మహారాజు రాజ్యం మీద గురుచున్నాడు, రాజ్య కచేరి కాడ గురుచుండంగా ఆగో కోటి వేల భిక్షగాళ్ళు వచ్చిండ్రయ్యా ఓ పెద్దలారా.
అయితే అయిపోద్ది తాత.
కాళ్ళు లేనోళ్ళు వస్తున్నారు, చేతులు లేనోళ్ళు వస్తున్నారు, కుంటోళ్ళు వస్తున్నారు, గుడ్డోళ్ళు వస్తున్నారు, గూనోళ్ళు వస్తున్నారు. కచేరి కాడికి వచ్చి కోటి వేల భిక్షగాళ్ళు ఎప్పుడు కూర్చొని ఉన్నారో స్వయంవరం పెట్టిస్తానని చెల్లెనామాల దేవి ఏడేడు మేడల్లో ఉండంగా గానాడు మేడళ్లకు వస్తున్నాడు లక్షపతి రాజు.
చంద్రశేఖర పట్నం అనేటి చంద్రశేఖర మహారాజు రాజ్యం పోయి
ఆనాడు దినమందు చంద్రసేన పట్టమేలేటివాడు చంద్రసేన మహారాజు రాజ్యము లేదాయ దేశం వేయింది, ఎండివాయ బంగారం బాయే.
భిక్షగాడై
ఆగో భిక్షగాడి ఓ భిక్షగాని ఎత్త వచ్చింది చంద్రసేన రాజుకు. రాజ్యం పోయిన బాధ లోపల, దేశం పోయిన బాధ లోపల, ఎండి బంగారం పోయిన బాధ లోపల భిక్షగాడాయి ఊరూర తిరుగుతున్నాడు, పల్ల పల్ల తిరిగంగా. ఆ ఏనాడు ఊరూర ఉత్తరాలు పంపలేద స్వయంవరం లోపల. ఆ చంద్రసేన మహారాజు ఉత్తరం చదువుకున్నాడు. ఓ తల్లులారో,
అందరు భిక్షగాళ్ళు అత్తంటే అడుక్కొని తింటున్నాడు, ఆయన అత్తండు.
అందరు భిక్షగాళ్ళు పోతున్నారు, వాళ్ళంబడి నేను పోతా, బుక్కెట్లార బుక్కెడు నేను అడుక్కొని తింటానా అని ఆ స్వయంవరం అని తెలియదాయ రాజాన రాజు అన్నానికి పోతున్నారు.
స్వయంవరం గెలిస్తే గెలుతా.
గాని ఆ మందుల వాడు ఏనాడు వస్తున్నాడో ఇక్కడికి దగ్గర లాలనాపురి పట్టం ఏనాడు వచ్చిండ్రో ఆ రాజ కచేరి కాడ కోటి వేల ప్రజలందరూ ఎప్పుడు ఏనాడు భిక్షగాళ్ళు కూర్చొని ఉన్నారో.
హలో ఏమండి,
ఇక దానము ఎత్తరు కావచ్చని భిక్షగాళ్ళు చూడంగా, ధర్మం ఎత్తరు కావచ్చని చూడంగా ఆ కచేరి కాడ కోటి వేల భిక్షగాళ్ళందరూ ఉండంగా వాళ్ళ సంగతి ఆ చోట ఉండంగా లక్షపతి మహారాజు వచ్చిండు.
మళ్ళీ ఎట్లా పెట్టాలంటే ఇవర్రకి ఎట్లా పెట్టినావు? హలో మళ్ళా కొట్టు MKTV లైవ్ అని.
భవనాలల్లో ఉన్న చెల్లెను చూస్తున్నాడు నామాలాదేవిని.
ఇవర్రకి ఎట్లా వచ్చింది?
ఓ చెల్లె నామాల దేవి, నీకన్నా ఎక్కువ నాకెవలున్నారు, నాకన్నా ఎక్కువ నీకెవలున్నారు చెల్లె. నీ పేరు మీద స్వయంవరం పెట్టిన కాబట్టి ఈ పూలమాల ఎవరి మెడ లోపల వేస్తావో వారికి ఇచ్చి నీకు పెళ్లి ఎత్తరే ఓ చెల్లె నామాల దేవి. ఛీ, నిన్ను చెల్లె అని పిలుస్తున్నగానే బామా.
ఏమిరా అన్నయ్యా?
ఓ అన్నా, నీ తోడ పుట్టిన చెల్లెనున్నరా అన్నో, నీ వెనక నేను పుట్టిన ఎంగిలి పాలు దాగి బ్రతికినరా అన్నా. నన్ను రాజ్యాన రాజుకిచ్చి కళ్యాణం
నిన్ను కొంచెం పోదట్ల పెట్ట.
అరవై ఏళ్ళకి కాని పోతారా నిన్ను?
చేస్తామనుకున్నా, దేశాన దొరకిచ్చి కళ్యాణం చేస్తామనుకున్నా అన్నా.
దేశాన దొరికితే నా ఇల్లంతా పట్టుకపోతానని చూస్తా నావే నువ్వు.
ఆగో అచ్చగాళ్లకు భిక్షగాళ్ళకిచ్చి ఎవరి మెడ లోపల పూలమాల వేస్తే వారినే ఏనాడైనా
నీ ఆడబిడ్డలు కొంచెమే ఆగుల పెట్ట.
అబ్బ దీని కొంట పోయి శర్ర పెట్టుర్రి.
గాని భర్తని స్వీకరించమంటున్నవా అన్నయ్యా.
రేగు చెట్లుంటే రేగు వన్లు ఆముండలకే, రేగు చెట్లుంటే రేగు వన్లు ఆముండలకే, జామ చెట్లుంటే జామ పండ్లు వాళ్ళకే.
గానాడు
అబ్బా
పండుగ వచ్చిందంటే సద్దుల బతుకమ్మ పండుగ వచ్చిందంటే ఓ పోరన్ని ఓ పోరినెంబడి పెట్టుకొని అచ్చుడు ఉన్నాయంతా దొబ్బిపోవుడు. ఈ ముసలోళ్ళ మీద మన్నువాడ ఇగో పించినేమో బిడ్డలకు నాలుగు నెలల పించిన ఎనిమిది వేలు జమ చేసి ఆ బిడ్డకు పంపుడు ఇక్కడనేమో కొడుకును కోడలను చూడంగా అని తగ్గుడు. రోగాలకు మేం పెట్టాలో పించినామో బిడ్డలకు వాళ్ళ వీళ్ళ ఆడబిడ్డల మీద మన్నువాడ.
మరి ఇయ్యద్దా, మరి ఇయ్యద్దా అనే ఆడబిడ్డకి ఇయ్యద్దా?
నీ ఆడబిడ్డలు కొంచెం ఆగుల పెట్ట. ఎవరి గంట అనగంటారు ఆడబిడ్డలను? ఎవరి గంట అనగంటారా వీళ్ళ మీద మన్నువాడ?
వావ్వా నువ్వు వర్రకే
నీకు నొత్తది, నోరు నోరు నొత్తది.
ఏమనొస్తుంది రా బాడుకో తలకాయలు. ఏమండి
బామా, నువ్వు ఆగు.
స్వయంవరం పెట్టు అచ్చినోని మెడల పూలమాల ఏమైనా చెప్పన పెళ్లి చేసి చెల్లగొట్టవయ్యా. ఎక్కువ సేపు ఉంటే అమరు
ఆగో కానాడు నామాల దేవినే అమ్మా.
నీ చెల్లెని కొంచెమై చెర్ర పెట్ట.
అన్నగాని కాళ్ళ మీద ఓ దేవుడా,
అన్నగారి కళ్ళ మీద ఓ దేవుడా,
కాళ్ళ మీద పడతా ఉంది నామాల.
కళ్ళ మీద పడతా ఉంది నా మాల.
నా ఏమి రోరి అన్నగారు అన్నయ్యా,
ఏమి రోజు అన్నగారు అన్నయ్యా,
నీ కాళ్ళు నేను మొక్కుతారా అన్నయ్యా,
నీ కాలు నేను మొక్కుదారా అన్నయ్యా,
నీ కడుపుల తల పెడతనురా అన్నయ్యా, నీ ఇంటి ఆడు బిడ్డలు రా అన్నయ్యా,
నీ కడుపుల తల పెడతాను రా అన్నయ్యా, నీ ఇంటి ఆడి బిడ్డను రా అన్నయ్యా,
నన్ను చేసుకున్న పిల్లవాలే అన్నయ్యా, నీ చెయ్యొద్దు కొట్టబోకు అన్నయ్యా, నన్ను కట్టుకున్న భార్యలే అన్నయ్యా,
చేసుకున్న పిల్లవాలే అన్నయ్యా, నన్ను చేయొద్దు కొట్టవకు అన్నయ్యా,
ఏమని గండాన ఉన్నవే దుర్మార్గురాల,
భార్యలే అన్నయ్యా,
నన్ను కాలెత్తి అన్నబోకు అన్నయ్యా.
నన్ను కాలెత్తి దండవకు అన్నయ్యా,
ఓ అన్నా లక్షపతి రాజా, నీ వెనుక నేను పుట్టినరా అన్నో, నాకు తల్లి గుర్తు తెలవది, తండ్రి గుర్తు తెలవదిరా అన్నయ్యా.
దశవంతురాలు, నువ్వు పుట్టినాక అవ్వయ్య పుట్టుకో అన్నారు.
ఇన్ని రోజుల బట్టి కడుపు లోపల పుట్టకున్న కన్న బిడ్డ లెక్క దాదుకున్నవన్నా, నీకు ఏమి దుర్బుద్ధి పుట్టింది అన్నా, నీ వంద వంజను అన్నా, నీ
నా అవ్వ
ఏడికెళ్ళి పుట్టిందో దీని అవ్వ
కాళ్ళు నేను మొక్కుతారా
నా అవ్వ దేవత,
కడుపు కాల.
అన్నయ్యా,
నా అవ్వ నా మూసుకపోయిన కన్ను తెరిపించిన నా దేవత.
నీ కాళ్ళు నేను మొక్కుతారా అన్నయ్యా,
నీ కాలు మొక్కుదారా అన్నయ్యా,
ఇడివే
నీ కడుపుల తల పెడతాను అన్నయ్యా,
అదినే నీ కడుపులో తల పెడతాను రా అన్నయ్యా,
నీ ఇంటి ఆడి బిడ్డను రా
నీ
అవ్వగారు సొమ్ము కొంచెమై
అన్నయ్యా,
ఇంటి ఆడి బిడ్డను రా అన్నయ్యా,
తింటారు మీ మీద మన్నుగాడ.
అయ్యా ఎనభై ఆమాడవైన అన్నయ్యా,
అయ్యో ఎనభై వాడవైనా అన్నయ్యా,
ఇక ఎందుగాన రాదు కదరా అన్నయ్యా,
అయ్యో ఎందుకు కానరాదు అన్నయ్యా.
తొంభై వాడవైనా అన్నయ్యా,
తొంభై అన్నయ్యా,
అన్నా తోడ పుట్టిన తోడే అన్నయ్యా,
అయ్యో తోడబుట్టిన తోడే అన్నయ్యా,
అయ్యా తోడన్న దొరకవీరా అన్నయ్యా,
అయ్యో తోడన్న దొరకవాలే అన్నయ్యా.
అన్న లగ్నవతి మహారాజా,
నీ అవ్వ కడుపు చెప్పన కాల అరవై ఏళ్ళ గంట అదే నీ అవ్వ కావురం వచ్చి
చేసుకున్న భర్త కోసి కుప్పలు పెట్టిన, చేసుకున్న భర్త కోసి కుప్పలు పెట్టిన ఆడదానికి బాధను తీయది అన్నా.
ఏ
అదే కన్నోడో తోడ పుట్టినోడో కాని పోని మాటలంటే పెద్దలు చచ్చిపోయిన దుఃఖం వస్తుంది, గుండె వలిగిపోతుంది అన్నా.
గడ్డి మందు పోసిపోతా.
లక్షలకు అధికారైన లవణ అన్నలు తింటాడు కాని వెలుగు బంగారం ఎవరు మింగవాడురా అన్నా.
నీకు అరవై లక్షలు ఉన్నా అన్నయ్యా,
అరవై లక్షలు ఉన్నా అన్నయ్యా,
అన్నయ్యా,
నేను ఆవులాగదాన్ని కదరా అన్నయ్యా.
కోటి వేలు నీకు ఉన్నా అన్నయ్యా,
కోటి వేలు నీకు ఉన్నా అన్నయ్యా,
కోకరై కదా అన్ని కదరా అన్నయ్యా,
కోకరైకలు అన్ని కదరా అన్నయ్యా,
నీకు ఇరవై లక్షలు ఉన్నా అన్నయ్యా,
నీకు ఇరవై లక్షలు ఉన్నా అన్నయ్యా,
ఇంటి ఆడిబిడ్డను అన్నయ్యా,
దుర్మార్గురాలు.
అన్నయ్యా,
నీకు బుద్ధులు ఎవరు చెప్పినారు అన్నయ్యా,
నేమన్నా మొండికాయన అనే చిన్న పోరన్నా,
ఎవరు చెప్పినారు అన్నయ్యా,
నీకు బుద్ధి చెప్పిన వాళ్ళ ఇల్లు అన్నయ్యా,
నీకు బుద్ధి చెప్పిన వాళ్ళ ఇల్లు అన్నయ్యా,
అది బూడిది కొట్టాలి కాదు అన్నయ్యా,
అయ్యా బూడిది కొట్టాలి గాను అన్నయ్యా,
నీకు మాటలు ఎవరు చెప్పినారు అన్నయ్యా,
నీకు మాటలు ఎవరు చెప్పినారు అన్నయ్యా,
ఎందుకు పుట్టినవే నా తోడ నువ్వు?
మాట చెప్పిన వాళ్ళ ఇల్లు అన్నయ్యా,
ఇన్నవానండి, ఇన్నవా?
నీకు మాట చెప్పిన వాళ్ళ ఇల్లు అన్నయ్యా,
ఆగు, ఇన్నవా?
అది మక్కా మసీదు కాదు అన్నయ్యా.
ఇన్న ఆగుర్రా ఆగుర్రా.
నీవేమంటావు లజముండా నిన్ను?
ఏ
నీ
నంజముందా నంజముందా నంజముండాను నీ నొచ్చడా ఉచ్చబట్టిపోతూ
ఓ బడివే, నా నా నాకు
అదే నీ అదే నీకు బాత్రూమ్ లేదా?
దొంగపాడుకావు. కాగబెట్టి కాగబెట్టి మసలబెట్టి అల్లవేసి పొంగబెట్టి గౌరవెట్టి పోతే మింగలేక కక్కలేక చావాలి బాడుకావు.
ఏంటిదే పోసేది?
నముండా అంటున్నావు, బోరింగ్ పొక్కంతున్నది నీ నోరుపాడు.
ఏంటిదే పోసేది? ఏంటిదే?
చాయ మళ్ళా పెట్టమన్నా నువ్వు మింగుతావు నాకు ఎరికే.
నేను కళ్ళు మూసుకొని మింగరా?
నువ్వు రెండు సార్లనైనా మింగుతావు, నాలుగు సార్లనైనా మింగుతావు. గింత గిలాసడు మింగుతాడు అవ్వ వీడు.
మింగుతా.
ఆ గింత గిలాసడు అయితే మింగుతాడు. చూసిన వానండి, నేను నిన్న అన్నా నేను ఉండను.
ఎవరికి పోతావు ఇప్పుడు?
ఓ అమ్మా,
ఏ లంజ చెప్పింది, ఎవరు చెప్పారు, బుద్ధులు ఎవరు చెప్పారు అంటారు, అంటాను అంటలేదా చూడు.
అది నువ్వెందుకు చెప్తావే నాకు? నాకు తెలియదా? అని నేను చిన్న పోరన్నా
నేను చిన్నప్పటి నుంచి వెళ్ళి నేను బుక్కడు బువ్వ తినక గింత ఎత్తు ఎత్తు ఆగో గట్ల మాట్లాడుతుంది చూడు నాదా.
బామా.
ఇదే నా ధర్మం, ఇదే నా నీతి. ఇంటి ఆడబిడ్డ అని నేను ఓ కొడుకులగన్ననా, ఓ బిడ్డలగన్ననా?
ఓ పంతులుగా అన్నానా
పందులో నేనెందుకంటారా? పందులో నేనెందుకంటారే? పంది పొత్త పాడుకావు,
ఇట్లా నాకు అద్దన్నారే
బురదల పడ్డ పంది పోయినట్టు బొరతావు గాడిది, నేనెందుకంటారా పందులా?
C C C C.
దొంగనా సమితి, లంగనా సమితి, ఆడవడ్డనా సమితి, ఈడవడ్డనా సమితి, నా మొగ నాళ్ళ నా యారాల నిన్ను భూమిని మోసుకుని
గిట్ల గిట్ల దాన్నే గిట్ల దాన్ని దీని సిగ్గత్తది.
ఎవరు బుద్ధి చెప్పిరంట లవిడి?
గిట్ల దాన్ని దీని మొక్క మీదకెళ్ళి దాన్ని మానం వస్తుంది లంజముండ.
నా మొగన్ని నేను బుద్ధి చెప్పుకోపోతే ఎవరు బుద్ధి చెప్పిరంట?
వదినమ్మ నీకు దండం పెడతా వదిన, నీ కన్న బిడ్డ లెక్క సాదుకున్నావు కదా వదిన.
మరి సాధింది ఎందుకు? నిన్ను ఎన్నడు కథం చేద్దామని ఎన్నేళ్ళ బట్టే నేను ఎదురు చూడబట్టి ఎప్పుడు సమ్మక్క జాతర వత్తదో గద్దె కాడ నిన్ను కోద్దామనే చూస్తున్నా కాదే నా సౌతి.
నేను ఈ రాజ్యం అడిగిందా దేశం అడిగిందా వదినే?
ఆగో జాతర వచ్చింది, నిన్ను గద్దె కాడ కోసే సమయం వచ్చింది. నువ్వు ఇంటి లోపల ఉండవద్దు, ఉండవద్దు.
నా ఇంటి లోపల ఉండవద్దు ఉండవద్దు.
చంద్రశేల పట్టమేల చంద్రశేల మహారాజు రాజ్యం పోయి దేశం పోయి భిక్షగాడై ఇరవై నాలుగేళ్ల యువకుడు ఆగో వాళ్ళ తల్లిదండ్రి చేసిన పాపానికి భిక్షాటనెత్తుకొని ఆగో అందరత్తున్నారు స్వయంవరానికి. కానీ ఆ చంద్రశీల మహారాజు ఎప్పుడు వస్తున్నాడో మేడ మీదకెళ్ళి ఎవరు కళ్ళబడితే వాళ్ళ మెడ లోపల పూలమాల ఏమనంగానే ఆగో మేడ పూలమాల పట్టుకొని అమ్మవారు నామాల దేవి ఆ మేడ మీదకెళ్ళి ఎప్పుడు ఎత్తున్నదో రాజ్యాన రాజు చంద్రశీల మహారాజు మెడల పడుతున్నదో ఏమి ఆలు మొగల జంట ఇది, అందమైన జంట ఇది. అబ్బా మా అన్నగాడు ఏమన్నగాడు, మాడి బిడ్డ ఏమాడి బిడ్డ, అవ్వాయిగో వీళ్ళిద్దరు క్లాస్మేట్స్. అవ్వలాల మా ఆడిబిడ్డ క్లాస్మేట్స్ ఉన్నట్టున్నాడు ఈయనే. అన్నా నీకు మంచి పెళ్లి చేస్తానే అన్నయ్యా, నీకు మంచి లగ్గమే చేస్తానా అని ఉష్కతోనే పాలు వత్తదమ్మో
రామవే రాఘవ రామ
రాధరావేవో ప్రాణనాథ,
రామవే రాఘవ రామ.
నాకు తాంబాలం ఇయ్యి, నీ చెల్లెకు పెళ్లి అయ్యి ఉష్కతోని పోలు పోపించి పాతగొమ్ము పసుగొమ్ము దారాన్ని కట్టి ఇదే బ్రాండు
ఆగో రాజ్యంలో
ఆపరా,
ఏ ఆపు కాదే పుల్లే.
ఫుల్ కాదు ఫుల్ అరా ఆపర్రా. ఇగో
ఆగో రాజాన రాజు ఏనాడు లక్షపతి మహారాజు ఆ రాజ్యం లోపల దేశం లోపల ఎప్పుడు పూలమాల
మొక్క పెరట్లా అవి పిట్టలు కొడతానా?
పిట్టలు పిట్టలు చిలికల
ఊళ్ళో మంది ఎవరు రావద్దురా, పెళ్ళి అని తెలిస్తే ఈ బాడుకావు ఆ బాడుకావు అందరు బువ్వ కత్తారు, నీకెవరు కదా.
చెప్పులు గురించి మెడకెత్తారని భయం.
పిట్టల కొట్టకే.
నువ్వు చెప్ప చెయ్యి.
ఆగో రాజ్యం లోపల దేశం లోపల కచేరు కాడ ఏనాడు పూలమాల వడంగనే ఆగో దీనికి ఏనాడు పెళ్లి చేస్తానా అని ఆగో రాజాన రాజు ఎట్ల లగ్గం ఎత్తున్నాడు ఓ తల్లులారా.
అందరు నన్ను చూసే నడుస్తారు. గులాబీ
పాతనులు కథాడుకు పశువు గొమ్ము కట్టిండు. ఒరే బావయ్యా నీకన్నా ఎక్కువ నాకెవలున్నారా అని పాతనులు కథాడుకు పశువు గొమ్ము కట్టి అగో నామాల దేవి మెడల గట్టు అంటున్నాడు లక్షపతి రాజు.
ఇది చెప్పిపోతా, పోయి చెప్పిపోతా, చెప్పిపోతా, పోయి చెప్పిపోతా.
సచ్చినోడికి వచ్చాడు ఏం కొడుతున్నా ఆపు. నీ అవని కొట్టుడు పాడుగాను.
ఈ కాచెల్లు నచ్చినట్టే రా బాడక వీడాట నాకు అన్న అవుతాడట, అదట నాకు ఆడబిడ్డ. ఈ అన్న ముఖమేనా
చెల్లె చెల్లె కదేనా కొట్టుడు?
అబ్బో లాత చెల్లె, లాత చెల్లె.
అబ్బా చెల్లె డప్ప అంటే డప్పే కొడుతుంది. ఇదేనా కట్టుడు?
ఇది కట్టు,
ఇది పసుపు మేరా పుస్తల్తా లేదా?
అది పశువు గొమ్మే, అదే
అయ్యో అవ్వ ఇదేం కరవరు ఏదా అంగ రాదు కొద్దిగా అయిపోయింది. ఈ అవ్వ ఎక్కడ తెలిసింది ఇది? అగో నీ అవ్వాయో కచ్చిరోడు కొట్టినారు కొడతాను. నీ అవ్వ కట్టు
ఏమిరా అన్నయ్యా, ఓ అన్న లక్షపతి మహారాజా, ఇది నీకు న్యాయమైతుందా అన్నో, ఇది నీకు ధర్మమైతుందా అన్నయ్యా?
జీతాలైతే
నీ ఇంటి ఆడి బిడ్డను కాదారా, నాకు ఏనాడు పాతనులు కటాడుకు పశువు గొమ్ము కట్టించి అన్నా,
ఉంచుకోరా, ఎందుకు చూస్తాను?
పాడత్తలేదు.
నా మెడ లోపల ఏనాడు వేసిన వారా అన్నయ్యో, ఆగో నాకు మెడ లోపల పశువు గొమ్ము కట్టిస్తే వారా, నీ ఇంటి ఆడు బిడ్డలు కాదా అన్నా, పాత
నా
ఇట్లా
చీర కట్టించి
ఏందే
ఇట్లా మనిషి ఇట్లా
పాత రైక తొలగించి అన్నా.
మళ్ళేందే ఆగు.
ఇట్లా కట్టు లావిడి మెడల కట్టు తీసేస్తున్నావు. నీ అవ్వ కడుపు అలా కట్టు ఎట్లా ఇడిసినావు అట్లా కట్టుకో లావిడి.
అయ్యో భగవంతా,
ఎవని గండాన పుట్టినవే నువ్వు? ఎవల గండాన పుట్టినవే?
వాడి నీకు దండం పెడతానే.
ఏయ్
మరో నా ఇంట్లో ఉండా రాదు రామ రామ,
మీరు నా ఇంట్లో ఉన్నారా రామా రామా,
అయ్యో నా ఇంట్లో ఉండు రాదు.
మీరు నా ఇంట్లో ఉన్నారా
నువ్వు చంపేకముండ పోతా.
అయ్యో ఇంట్లోకెళ్ళి బయటి కళ్ళు రామ రామ.
నా ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళు రామా రామా.
చెప్పు చీపిరి ఇక్కడేతన్నా నీ బుచ్చగల్ల తండ్రికి నా ఎరుగుదు.
ఏ మా సంఘం జోలికి రాకు అమ్మ.
ఇక్కడ చెప్పు చీపిరెత్తన్నా ఇటు మోకాన అత్తివా, ఇగో గిట్ల ఇగో గిట్ల ఇగో గిట్ల
ఇక మా సంఘం జోలికి వచ్చావనుకో
ఏయ్ ఏయ్
ఇగో గిట్ల
నుడుసుకో.
ఏటే
ఇగో గిట్ల గిట్ల
గిదత్తదేవని శివిరి
చు
సైతాన్.
ఇగో ఇట్లా కొట్టించి నేను మొన్న గర్రెపల్లి తురుకోని దగ్గర రాత్రి రాత్రి లేచి పన్న పక్కలకెళ్ళి చెద్దరు తీసుకొని భుజం మీద వేసుకొని వాళ్ళ ఇంట్లో పోయి పంట తెలుస్తలేదు. అవ్వలాల ఇది వరకు పది ఇల్లు వచ్చిండు.
ఏ నేను
ఇక ఇట్లయితే పనికి రాలని గర్రెపల్లి తురుకాయన దగ్గర తీసుకుపోతే చైతాన్ చూ చూ చైతాన్ అని ఆయన నాలుగు దెబ్బలు కొట్టి ఇక మెడలా కత్తేసిర్రు.
నీ అక్క నీకే కొడతా,
ఆ కంచెల్లి ఇంట్లోనే అంటాడు
నేనే పెద్ద కత్తిరా, నాకు కత్తి ఎందుకే?
చూ చైతాన్ అని ఆయన ముఖం మీదకి కొట్టిర్రు. ఏ జా నవ్వతాను అది
అయ్యా మా నా పిల్లలు మేము నవ్వుకుంటాము. నీ
అవ్వో నీ చక్కదనం సలివాగు నిండా నా పెళ్ళం.
నా పెళ్ళం.
అబ్బా ఈయన ముచ్చంపు రాజా బయట బయటి.
అయ్యో
ఇక పో పో జాబు.
నువ్వు రా అడుక్కోపో కట్నం.
ఏమిరా అన్నయ్యా నాకు ఉసుకతోని పూలు పోసి అన్నో.
ఇగో అడక తిన బాడుకావు ఏడవద్దా బుద్ధి. అడకపోయే కట్నం అంటాడు, మరి అడుక్కొని సాత్తనే అంటలేడు.
ఏ అడక తినే బాడుగా మనకు మా సంఘాన్ని పిలిస్తే పోకిరి సినిమాలో బ్రహ్మానందం గారు వాడు ఎంబడి పడ్డట్టు అవుతుంది.
అడకపోయే పెళ్ళం అంటాడు. అత్తగారి సొమ్ము ఆశపడు, లాట్రూమ్ బాత్రూమ్ కాంచెలు అత్తగారి సొమ్ము ఇంత ఆడదెంప.
మారే ఇదే చక్కదనం.
లాట్రూమ్ బాత్రూమ్ కాంచెలు అత్తగారు కట్టించిన దాంట్లో ఏమో
వాళ్ళు కట్టిస్తేనే పోవడుతుంది అన్ని ఇట్లా
ఉన్న అదే నీకు చెట్లలో పోయే బాడుకావు.
చెట్టు ఎక్కడ ఫార్వర్డ్ అయ్యి నాకు
ఓ నల్లమొకదానా, ఇక్కడ ఎవడున్నాడని అత్తనం ఇంకా ఇక్కడ ఏమున్నదని ఉన్నది.
ఈసారి తవ్వాలి.
ఓ వారు తీసుకొని నడువురా.
అయ్యో అన్నయ్యా నన్ను ఎడలేని బాధలు పెడుతున్నావు, పెళ్ళ మాటలు పట్టుకోన్నోడు ఎవడు పేరుకురాడు అన్నా.
ఏ వారాడ.
మేము పేరు కత్తాం.
నా
నీ ఇంటి ఆడి బిడ్డలు కాదారా, నాకు ఉసుకతోని పూలు పోసి జీలకర్ర బెల్లానికి ఆవు పెంట ఎత్తి మీద పెట్టించి ఆ తండ్రి కథ అడుగు పసుపు కొంగు కట్టించి మెడ లోపల కట్టిస్తువా అన్నయ్యా.
పెళ్ళం మాటలు పట్టుకున్నోడే పేరు కత్తాడు, అవ్వయ్య మాటలు పట్టుకున్నోడు అడగంటి పోతాడు. నాకు పుట్టని ఏ పుట్టరు.
సిరిగిపోయిన చీర కట్టించిన వారా, సిరిగిపోయిన రైక తొడిగిచ్చి అన్నో నాకు కళ్యాణం వేసుకున్నావు.
ఎట్లయితుందో పెళ్ళి ఎట్లయితుందో అనుకున్నా.